చేయట్లేదు. మొన్న ఉల్లే గారిది చేశారు, దానికి ఎవ్వరికి కూడా ఇన్విటేషన్ రాలేదంటండి. ఇలాగే మాకు ప్రతిదీ కూడా ఇప్పుడు నేను ఒక ఎంపీపీగా ఉండి ఈరోజు మీరు బడ్జెట్ సవరణ చేశారు కదండి, ఇది ఈ పేపర్స్ దీంట్లో నాకు పాల్గొనే హక్కు ఉందా లేదండి? మరి నాకు తెలియచేయాలి కదండి. మీరే సవరణ చేసేసి నాకు ఈ పేపర్ రోజు ఈ రోజు మీటింగ్ అనగా నాకు.
మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ విషయం మీద మేము కూర్చున్నప్పుడు అట్లీస్ట్ మండలంలో ఈ బడ్జెట్కి సంబంధించి మరి ఎంపీపీ గారితో డిస్కస్ చేసి ఆవిడ ఏమైతే చెప్తుందో అవన్నీ కూడా పరిగణలో తీసుకుని అప్పుడు అజెండా కాపీలు తయారు చేసి అజెండాను సప్లై చేయాలి. మరి ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా కేవలం ఒక నోటీసు పంపించి మరి కింద అజెండా జత చేయడం అయింది అని ఇచ్చారు. మరి మీరు రిటర్న్ గా జత చేయడం అయింది అని ఇచ్చి కూడా ఎందుకు జత చేయలేకపోయారు అంటే ఇది ఒక మీ మాలాఫైడ్ ఇంటెన్షన్ అనేది ఇక్కడ క్లియర్ గా మీ నోటీసు చెప్తుంది. ఇదొక విషయం. పోతే గత ప్రభుత్వంలో మీరు చూశారు, ఇదే అధికారులు గత ప్రభుత్వంలో మరి మన ఎండిఓ గారు కూడా పక్కనే కొత్తపేటలోనే పనిచేశారు. ఎవరికైనా మీరు ఒక పథకానికి అర్హుడికి ఇవ్వలేకపోతే మీకు వాళ్ళ గ్రీవెన్స్కి ఇస్తే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ కాకుండానే అక్కడ మాలాంటి ప్రజాప్రతినిధులు ఎవరన్నా ఒకవేళ ఇవ్వడం కుదరదని చెప్పినా, ఈవెన్ ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా don't care, మేము ఇచ్చి తీరవలసిందే అని చెప్పి ఇచ్చారు. మరి మీరు అంత పారదర్శకంగా గత ప్రభుత్వంలో పనిచేసి మరి ఈ ప్రభుత్వంలో ఆ పారదర్శకత్వాన్ని ఎందుకు చేయలేకపోతున్నారు అని కేవలం మా ప్రజాప్రతినిధి యొక్క గౌరవం కోసం కాదు, మేము ప్రజాప్రతినిధిగా ప్రజల పక్కన పోరాడవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి మరి ఇప్పుడు మీరు చేసేటువంటి నిర్ణయాల్లో ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ప్రజల కోసం మనం పోరాటానికి ముందుందాం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని మరి మేమందరం కూడా అది మీ దృష్టికి, అలాగే మా సోదరుల మీడియా దృష్టికి, ప్రజల దృష్టికి కూడా మరి మీకు ఏ సమస్య వచ్చినా మేము పోరాడతామని చెప్పడం కోసం ఈ రోజు నిర్ణయం తీసుకున్నాం అని చెప్పి తెలియజేస్తూ, మరి మీరు సెలెక్ట్ చేసినటువంటి లబ్ధిదారులుగా తీసుకున్నట్టయితే నా కొమరాజుల గ్రామం నుంచి గోశాలకి గడ్డం విజయ్ కుమార్ అని చెప్పి ఒక పేరుని ప్రపోజ్ చేశారు. ఆ గడ్డం విజయ్ కుమార్ పేరు ఎందుకు ప్రపోజ్ చేశారు అంటే అతను గోశాల కట్టలేదు అక్కడ, అతని ఇంటి పక్కన ఉన్నటువంటి పంచాయతీ ఫారం బాక్స్ సైట్లోకి ఓ చిన్న పందిని పెంచుకున్నాడు, ఏమీ లేదు. పంచాయతీ మీటింగ్ జరుగుతూ ఉండగా అక్కడ టీడీపీ వాళ్ళతో వచ్చినటువంటి ఒక డిస్కషన్, ఆ రోజు అక్కడ మమ్మల్ని అందరినీ తిట్టి పార్క్కి వెళ్ళి పార్క్ పాడు చేసి జగ్గిరెడ్డి గారి పేరు పీకేసి మా ఫోటోలు పీకేసి జగ్గిరెడ్డి ఫోటోలు పీకేసినందుకు మేము కేసు పెడితే ఆ కేసు ఎవరు పెట్టాలి? అధికారులు పెట్టాలి. ఇమీడియట్ గా ఎండిఓ గారు వచ్చి పర్యవేక్షించి కంప్లైంట్ ఇప్పించాలి. అధికారుల చర్యలు తీసుకోవాలా.
అప్పుడు మా మేము స్వచ్ఛందంగా మా మెంబర్లో మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే, ఓ వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి వీళ్ళు భయపెట్టాలని చెప్పి ఆ గడ్డం విజయ్ కుమార్కి నీ గోశాలు ఇప్పిస్తాం, నువ్వు పంచాయతీకి వెళ్ళి అడిగాను, మా వీధిలో డ్రైన్ బాగు చేయమని అడిగాను, చేయలేదు కాబట్టి నువ్వు కులం పేరుతో తిట్టారని చెప్పి ఒక ఎస్సీ ఎస్టీ కేసు ఇమ్మని చెప్పి ఒక ఎస్సీ ఎస్టీ కేసు అక్కడ ఇవ్వడం కోసం అతని అర్హుడిగా ఇక్కడ సెలెక్ట్ చేయమని చెప్పి రికమెండ్ చేసినటువంటి పరిస్థితి. మరి అతని క్యారెక్టర్ రైట్ అయ్యా అని చూసుకుంటే ఇరవై దొంగతనం కేసుల్లో ముద్దాయి, డబల్ మర్డర్ కేసుల్లో ఏడు సంవత్సరాలు జైలు నుంచి బయటకు వచ్చినటువంటి క్యాండిడేట్. అటువంటి వ్యక్తిని ఈవేళ గోశాలకు సెలెక్ట్ చేసి ఒక ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ పెట్టడానికి సహకరించేటువంటి పరిస్థితుల్లో మీ యొక్క నిర్ణయాలు ఉంటే రేపు ఇది మాకే కాదు మీ అందరికీ కూడా చుట్టుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ మీ అర్హులు ఎలాంటి వాళ్ళో తెలియడం కోసం ఈ సంఘటన మంచిగా చెప్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈవేళ ఆల్రెడీ మా శ్రీని గారు చెప్పారు, డిప్యూటీ గారు చెప్పారు, మరి సర్పంచ్లకు సంబంధించి అన్ని గ్రామాల్లో ఇబ్బంది లేదు, కానీ కొన్ని గ్రామాల్లో వాళ్ళు గతం నుంచి చేసినటువంటి వర్కుల్ని రికార్డింగ్ చేయకుండా ఈవేళకి కూడా రికార్డింగ్ చేయకుండా వేధిస్తున్నారు. ఆఫీసర్లు మారిపోతే అబ్బే ఆ సెక్రటరీ గారి టైంలో చేశారు కాబట్టి నేను చేయలేని ఇప్పుడు సెక్రటరీ సర్పంచ్ దృష్టికి తీసుకొచ్చారు. అది ఏదైనా ఉంటే బట్టి అది జెన్యున్ గా వర్క్ చేస్తే బిల్లు ఇవ్వండి, జెన్యున్ గా చేయలేదు ఇవ్వకండి. అది టీడీపీ వాళ్ళైనా సరే వైఎస్ఆర్ వాళ్ళైనా సరే వర్క్ చేస్తే ఎవరికైనా మనం పేమెంట్ ఇవ్వాలి, అది ఏ పార్టీ అయినా. అలా అనుకుంటే ఈవేళ మరి మేము తీర్మానాలు ఇస్తున్నాం. మరి తీర్మానాలు ఇచ్చిన తర్వాత ఆ తీర్మానం మీద కలెక్షన్ ఎలా ఉన్నాయి, ఇంకోటి ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. మరి ఎక్కడ క్వశ్చన్ చేయట్లా. మరి మా మాకు రావాల్సిన పేమెంట్లు ఆపుతామనంటే మరి ఈ యొక్క ఆఫీసు ఇంకా వన్ ఇయర్ మా మా యొక్క ఆధీనంలో ఉంది. దీనికి మా మా ఎంపీపీ గారి హెడ్ ఏమన్నా ఫస్ట్ అవుట్ నోటీసులో తీసుకొచ్చి మాత్రమే ఫర్దర్ కార్యక్రమాలు చేయాలని చెప్పి దీన్ని మీ దృష్టికి తీసుకురావడం కోసం మరి నిరాశను తెలియజేసేదాకా పరిస్థితులు రావడం దురదృష్టకరం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే,
మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం, అంతే కదండి.
ఏం లేదమ్మా, కొంచెం రేస్ టైం ఉంది కాబట్టి ఆ టైం వరకు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది.
అలా కాదండి, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు వాస్తవమే మీరు చెప్పినవి కరెక్ట్ అని మేము అంటలేదు, కానీ మాకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇప్పుడు బడ్జెట్ రాలేదని ఈ రోజు కాదు కదండి తెలుస్తా మీకు బడ్జెట్ వచ్చింది ఎప్పుడు జరుగుతుంది ఏంటని తెలుసు కాబట్టి మీరు కూడా మాకు వెంటనే నోటీస్ పంపించడం, అమ్మాయి రోజు మీటింగ్ ఉండట్లేదని ఎంపీపీ గారు కూడా మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి.
తెలుసు తెలుసు ఓకే
ఎందుకు మేము సమయాన్ని మేము పనులు మానేసుకుని వచ్చి కూర్చున్నాం కదా. అంతేగాని ఇక్కడ ఏదో మీటింగ్ రోజుని ఒక సమావేశం రోజుని ఇవన్నీ పెట్టడం, మళ్ళీ మమ్మల్ని ఏమో మేము ముగ్గురు వచ్చి పైన కూర్చోవడం, మీరు కింద ఆలోచించుకుని మీరు పైకి వెళ్ళి కూర్చోవడం అని అంటాం కూడా అది కరెక్ట్ కాదని మరి గౌరవనీయులు ఎంపీపీ గారిని కూడా మేము కోరుకుంటున్నామండి. అది.
పార్టీ పరంగా వెళ్తాం కాబట్టి పార్టీ పరంగా కూర్చున్నాం, పార్టీ పరంగా కూర్చున్నాం అమ్మా, ఇది పార్టీ పరంగా వెళ్తాం కాబట్టి పార్టీ పరంగా
రెండు మూడు రకాల ఇష్యూస్ వచ్చినాయండి, రెండు మూడు రకాల ఇష్యూస్ రావడం జరిగింది. సరే సరే, ఏం లేదు, రెండు మూడు రకాల ఇష్యూస్ ఇక్కడ రేజ్ చేశారు కాబట్టి.
పార్టీ పరంగా కూర్చున్నాం అమ్మా, పార్టీ పరంగా అది కింద ఇచ్చుకుంటే మన విషయం మీడియాకి ఇచ్చేస్తారు. మీకు అది కలెక్టర్కి అడ్రస్ చేసిన
ఒక మహిళకి ఒక మండల ఆఫీసులో ఒక మహిళకి వాష్రూమ్ సరిలేదండి. ఇక్కడ ఇన్ని ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ పరిపాలన జరిగింది, వాష్రూమ్ లేదు ఇక్కడ. మేము ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చాను నేను. ఎందుకంటే అన్ని మేము మేము అది ఏం చెప్పండి, ఎందుకు మాకు చెప్పారండి ఈ విషయం, మేము ఉండాలా లేదనేది మేము నిర్ణయించుకుంటాం సార్. ఇప్పుడు మా సార్ మా
ఓకేనండి, మీరు మీరు ఏవైతే ఇష్యూస్ రేజ్ చేశారో ఆ ఇష్యూస్ అన్నిటి మీద కూడా అడ్రస్ చేస్తాం. ఎక్కడెక్కడ ఏదైనా ఇష్యూస్ ఉంటే కనుక, ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ మిస్టేక్స్ ఏమైనా ఉంటే కనుక అన్నింటిని రెక్టిఫై చేస్తూ ముందుకు తీసుకెళ్తాం. అయితే ఏంటంటే లోన్స్ అన్నారు, అదేవిధంగా షెడ్స్ గురించి మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే మరి షెడ్స్ అనేటప్పటికీ ముందుగానే పంచాయతీ నుంచి తీర్మానం తీసుకుని తీసుకున్న తర్వాత సెలక్షన్ చేయడం అనేది జరుగుతుంది. అంటే కన్సర్న్ పంచాయతీ అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఆ షెడ్ ఎవరికి ఇవ్వాలి ఏంటనేది ఫైనలైజ్ చేయడం జరుగుతుంది షెడ్స్కి వచ్చేటప్పటికి. అది దాంట్లో చిన్న విషయం అండి, పంచాయతీ తీర్మానం ఎక్కడ తీసుకోలే పరిస్థితి ఉంటే కనుక మాకు తెలియజేస్తే తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. మీకు అదే చెప్తున్నా, అలా కాదు, చిన్న విషయం. ఇన్ కేస్ ఎక్కడైనా అటువంటిది ఏమైనా లేకపోతే నాకు తెలియజేస్తే వాళ్ళకి చర్య తీసుకుంటాం. ఇక్కడ నేను ఏం చెప్పేది అలా ఏంటంటే ఏదైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్లోనే మేము ఫాలో అవుతూ వస్తున్నాం. ఎక్కడైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే కనుక మాకు తెలియజేస్తే ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసుకోవడం జరుగుతుంది. అంటే ఏంటంటే చిన్న విషయం చిన్న విషయం నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనకి ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు అవసరమైతే మూడు నెలలు కాకపోతే నెల నెల మీటింగ్ పెట్టుకుందాం. నెల నెల మీటింగ్ లో కూడా మన ఇష్యూస్ డిస్కస్ చేసుకోవచ్చు. ఏదైనా ఇష్యూస్ ఉన్నాయనుకోండి, అవసరమైతే నెల నెల కూడా మీటింగ్ పెట్టుకోవచ్చు. నెల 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 మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా మనం ఏదైనా ఇష్యూస్ ఉన్నా, మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మనం రివీల్ చేయడానికి, మనం చర్చించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ తెలియలేదు అనే ఇష్యూ లేకుండా ప్రతి నెల అవసరమైతే ఒకసారి రివ్యూ మీటింగ్ ఎంపీపీ గారి ఆధ్వర్యంలో పెట్టిద్దాం. ఒక మీటింగ్ పెట్టించి ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఒక రివ్యూ మీటింగ్ పెట్టించి ఎంప్లాయీస్ పిలుస్తాం, అందరినీ పిలుస్తాం. ఏదైనా ఇష్యూస్ ఉంటే ఎవ్రీ మంత్ కూడా సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జనరల్గా ఏదన్నా ఒకటి వచ్చినప్పుడు, ఏదన్నా ఒక స్కీమ్ కానీ ఏదన్నా వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటాం అంటే మనం ప్రెస్ ప్రెస్ నోట్ ఇస్తూ ఉంటాం. ప్రెస్ నోట్ ఇచ్చి ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేయడం అనేది జనరల్గా మేము చేసే విధానం. ప్రెస్కి ఇస్తాం, ప్రెస్ ద్వారా కూడా తెలియజేస్తూ ఉంటాం. Two times press note two times పెంచాము. అదర్వైజ్ ఇంకోటమ్మా, ఇప్పుడు మీరు ఆ ప్రాబ్లం చెప్తున్నారు కాబట్టి ఇంకోటి ఏం చేస్తామంటే ప్రతి నెల కూడా అవసరమైతే ఎంపీపీ ఆధ్వర్యంలో అందరినీ పిలిచి ఒక రివ్యూ మీటింగ్ కూడా మనం పెట్టించుకుంటే ఎక్కడ కూడా ఈ గ్యాప్స్ అనేవి రాకుండా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
దయవుంచి నెక్స్ట్ మీటింగ్ మటుకు మాత్రం అన్ని డిపార్ట్మెంట్ హెడ్స్ ఎవరు ఉన్నారు వాళ్ళే రండి. అసిస్టెంట్ ని పంపించి ఏదో చేతులు దులుపుకునే.
మరి ఈరోజు మరి కోరం ఫామ్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం మీటింగ్ ఎప్పుడనేది తెలియజేయడం జరుగుతుంది. Thank you thank you very much. Next meeting ఎప్పుడనేది మేము తెలియజేస్తాం. కోరం ఫామ్ అవ్వలేదు.